అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరితో కూడా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి. మనం చేస్తున్న వీడియోస్ కిందన కొన్ని గ్రామసింహాలు ఎంటర్ అయ్యి ఉచ్చనీచాలు మర్చిపోయేసేసి ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తూ ఉన్నాయి. సరే, వీళ్ళు చేస్తున్న కామెంట్స్ గురించి పెద్ద పట్టించుకోకపోయినప్పటికీ కూడా కొన్ని అంశాలు మన వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీకి తెలవాలి కాబట్టి ముందుగా ఈ విషయం మాట్లాడిన తరువాత వీడియో పరంగా మాట్లాడుకుందాం. నేను ప్రతి వీడియోలో కూడా లైక్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి అని ఏదైతే చెబుతూ వస్తున్నానో, దీని మీద ఒక దరిద్రుడు, ఒక నీచుడు ఏమని కామెంట్ చేశాడంటే, నువ్వు లైక్స్ కోసమే పరితపిస్తున్నట్టున్నావు, లైక్స్ కోసమే నువ్వు వీడియోస్ చేస్తున్నట్టున్నావు, చాలా నీచంగా మాట్లాడుతూ కామెంట్ చేశాడు. నేను ఇక్కడ ఇస్తున్న క్లారిటీ ఏమంటే, గ్రామసింహాలకు, మీలాంటి గ్రామసింహాలు మాలాంటి వాళ్ళు నిజాలు మాట్లాడితే ఓర్వలేక ఏదైతే రిపోర్ట్స్ కొడుతున్నారో వీడియోస్ రీచ్ అవ్వకూడదు అని, లైక్స్ ద్వారానే రీచ్ అవుతాయి కాబట్టి లైక్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి అంటారా దరిద్రుడా. అది కూడా ఆలోచించుకోకపోతే ఎట్లా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, ఇవన్నీ ఏమన్నా చెప్తున్నామా? లేదుగా. లైక్స్ ఇవ్వండి అని అడుగుతున్నది దేనికినంటే, నీలాంటి యదవలు, దరిద్రులు, నీచ్ కమీన్ కుత్తేలు రిపోర్ట్లు కొడుతుంటే రీచ్ తగ్గుతుంటే దానికోసం అడుగుతున్నాంరా దరిద్రుడా లైక్స్. అర్థమవుతుందా? మేము మాట్లాడుతున్న ప్రతి మాట ప్రజలకు రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా లైక్స్ అనేది మాకు ఇంపార్టెంట్. ఇది అర్థం చేసుకోకుండా పిచ్చి కుక్క వాగినట్టు వాగక ఈ విధంగా అనే వాళ్ళకి చెప్తున్నా. ఇక వీడియో పరంగా మాట్లాడితే గనక, ఇప్పుడు ఏదైతే భారతమ్మ గారిని ఆ దరిద్రుడు మాట్లాడాడో, ఈ దరిద్రునికి సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా ఫండ్స్ కలెక్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి పంపిస్తున్నారో మీరు సాక్ష్యాలు ఆధారాలతో సహా మీరు చూడొచ్చు. వాడి అకౌంట్కు ఎవరు పంపిస్తున్నారు, ఎంత అమౌంట్ వెళ్ళి చేరుతుంది అని చెప్పేసేసి మీరు ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచిస్తే ఎవరు paytm batch? మేమా మీరా? ఒక ఎక్స్ సీఎం భార్యను తిట్టిన వ్యక్తికి సపోర్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫండ్స్ రేస్ చేస్తున్నారు, లక్షల్లో పంపిస్తున్నారు అని అంటే ఎవరు paytm కుక్కలు? ఇప్పుడు ఎవరు paytm కుక్కలు, మీరా మేమా? సరే, ఆ కొడుకు జైలుకి వెళ్ళాడు కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్గా నిలుస్తున్నాము అనేది మీ ఆలోచన విధానం అయితే, ఇంతకుముందు ఏమైనా కళ్ళు మూసుకుపోయి ఉన్నాయా? వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు తెలవవా? వాడు ఈరోజు ఏమైనా కొత్తగా వీడియోస్ చేస్తున్నాడా? లేదుగా.
కొన్ని సంవత్సరాల నుంచి వాడు వీడియోస్ చేస్తున్నాడు, ఇదే మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఆ రోజు మీరు పంపకూడదా వాళ్ళ ఫ్యామిలీకి? ఆడు చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు కదా, మా నాన్నకు హెల్త్ బాగలేదు, నన్ను మా అమ్మ ప్రోత్సహిస్తేనే నేను వచ్చి మాట్లాడాను, చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను పిలిపించాడు అనేది ఏదైతే చెప్పుకుంటా ఉన్నాడు వాడు. మరి అప్పుడు వాడి ఫ్యామిలీ కనపడలేదా? వాడి ఫ్యామిలీకి హెల్ప్ చేయాలనే ఆలోచన రాలేదా? ఈరోజు సపోర్ట్ చేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున వాడి అకౌంట్లోకి డబ్బులు చేరుతున్నాయి అంటే ఎవరు paytm కుక్కలు? మీరు కదా paytm కుక్కలు. ఇంకొక విషయం ఏంటి అంటే, వీళ్ళ పార్టీకి సంబంధిస్తున్న కొంతమంది అధికంగా ప్రచారం చేస్తుంది ఏంటి అంటే, కొడాలి నాని గారు ఏమన్నారు, అలాగని రోజా గారు ఏమన్నారు, బట్టి రాంబాబు గారు ఏమన్నారు, మరి భువనేశ్వరి గారిని ఆ విధంగా మాట్లాడారు కదా, కాబట్టే వాళ్ళ పార్టీ పతనమైంది అనేసి ఏదైతే ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారో కొంతమంది మేధావులు కానీ, కొన్ని టీవీ ఛానల్స్ కానీ, అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇక్కడ ప్రతి ఒక్కరికి క్లారిటీ ఇస్తుంది ఒకటే. కొడాలి నాని అన్నని తీసుకున్నా, లేదు అంబటి రాంబాబు గారిని తీసుకున్నా, లేదు రోజమ్మ గారిని తీసుకున్నా, తలలు నరికేస్తాము, కాళ్ళు చేతులు నరికేస్తాము, పబ్లిక్ స్టేజ్ మీద నుంచి అటువంటి కామెంట్స్ వాళ్ళు ఎప్పుడైనా చేశారా? పోనీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేశారా ఎక్కడైనా అటువంటి కామెంట్స్? లేదే, ఇప్పటిదాకా లేదు. మీ తలలు నరికేస్తాం, కాళ్ళు నరికేస్తాం అనేసి. అంతెందుకు, ఒక వర్గానికి సంబంధించిన వనభోజనానికి వెళ్ళిన ఒకడు ఆ తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారి తల నరకడానికి నేను ఇంత డబ్బులు నేను ఇస్తాను అని చెప్పి ఫండ్స్ రేస్ చేసింది మర్చిపోయారా? ఎవరన్నారు ఆ మాట? ఎప్పుడన్నారు? ఏ డేట్ కన్నారో గుర్తులేదా? అలాగనే ఇంకొకడు ఆ యొక్క పచ్చ ఛానల్లో కూర్చొని ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తల నేను నరుకుతా అనేసి పబ్లిక్గా బాధ్యత కలిగిన ఒక ప్లాట్ఫామ్ మీద నుంచి, ఆ యొక్క టీవీ ఛానల్ నుంచి ఏ విధంగా కామెంట్ చేశారు? గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తలను నేను నరుకుతాను అని చెప్పేసి అదే విజయవాడ నడిబొడ్డులో మరి టీడీపీ కార్యకర్తలు అన్నది మర్చిపోయారా? మర్చిపోయారా? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి. అటు తర్వాత మరి మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు కామెంట్ చేయాలా? ఆ భూతం అది, అది సైకో అది, దాన్ని పూడ్చేస్తాం, అధపాతాళానికి తొక్కేస్తాం, ఆ భూతం మళ్ళీ పైకి లేకోకుండా చేస్తాం, నీ అమ్మ మొగుడు సొత్తు ఇస్తున్నావా, నీ తాత సొత్తు ఏమన్నా ఇస్తున్నావా అని ఏ విధంగా కామెంట్ చేశారు? మరి లోకేష్ నాయుడు గారు, the great మంత్రి లోకేష్ నాయుడు గారు ఏ విధంగా కామెంట్ చేశారు? పోలీసు వాళ్ళను ఉద్దేశించి ఒక పక్క కామెంట్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు లండన్కు దేనికి పోతున్నాడు, ముండల్ని ఇంకా నేను అనకూడదు, అటువంటి లాంగ్వేజ్ ఏ సందర్భంలో మాట్లాడారు?
అటు తర్వాత అచ్చెన్నాయుడు గారు ఎటువంటి భాషను వాడాడు, ఇప్పుడున్న స్పీకరు ఎటువంటి భాషను వాడారు, రోజమ్మ గారి మీద ఎటువంటి భాషను మాట్లాడాడు బాధ్యత కలిగిన ఇంకొకడు, మళ్ళా టీడీపీలో వాడు ఒక పెద్ద. ఎన్నిసార్లు వీళ్ళు ఇటువంటి నీచాతి నీచమైన ఘోరాతి ఘోరమైన మాటలు మాట్లాడారు. ఏపీ వెంకటేశ్వర గారు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఒరే ఒరే అని సంబోధిస్తూ వచ్చారు. అలాగనే ఇక పట్టాభి తీసుకున్నా, లేదు మన చంద్రబాబు నాయుడు తీసుకున్నా ఒరే ఒరే అని ఎన్నిసార్లు సంబోధించుకుంటూ వచ్చారు. ఈరోజు ఏమన్నా ఈ విధంగా కొత్తగా మాట్లాడుతున్నారా అంటే కాదే, 2014 ముందు నుంచే వీళ్ళ యొక్క దాష్టికాలు ఈ విధంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇటువంటి లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ ఇంత నీచాతి నీచంగా ఇంత ఘోరాతి ఘోరంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా అప్పటి నుంచి ఈ విధంగానే మాట్లాడుతూ వస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొడాలి నాని గారు కానీ, లేకపోతే రోజమ్మ గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ తిరగబడి మాట్లాడాల్సి వచ్చింది. అంటే మీరు మాట్లాడితే తప్పు లేదు. దరిద్రం ఏంటి అంటే ముందు ఎవరెవరైతే మాట్లాడారో అవి ప్రచారం చేయరు ఈ దరిద్రులు. ఆ యొక్క మాటలకు బాధపడుతూ తిరిగి మాట్లాడతాం కదా, ఆ మాటలను మాత్రమే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం ఇలా రాజకీయ పరంగా. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారి భార్యను ఏదో తిట్టేసినారని, అసలు తిట్టినారా లేదా అది అసెంబ్లీ రికార్డులోనే లేదు. అసలు ఆ మాట అన్నారా లేదా అనేది అసెంబ్లీ రికార్డులోనే లేదు. అసలు అక్కడ అసభ్యకరంగా మాట్లాడింది లేదు. బయటకు వచ్చేసి ఆయనకు ఆయనగా ఈ విధంగా మన మాట్లాడేశారు, ఈ అర్థం వచ్చేటట్టు మాట్లాడేశారని ఏ విధంగా ఏడ్చాడు? మరి జగన్మోహన్ రెడ్డి గారు భార్యని అంత నీచాతి నీచంగా అంత దరిద్రంగా ఏ విధంగా మాట్లాడారు అనేది అంత క్లారిటీగా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఏడవలే? ఎందుకు ఏడవలే? ఆయన మీ మాటల వల్ల, మీ చేతల వల్ల ఆయన గుండె మరింత గట్టిపడుతూ వస్తుంది రోజు రోజుకి కూడా. జగన్మోహన్ రెడ్డి గారి గుండె అనేది ప్రపంచం మొత్తం తీసుకున్నప్పటికీ కూడా ఏ నాయకుడిని కూడా దూషించినంతగా అనని మాటలు ఆయన అంటూ మానసికంగా ఆయన్ని ఎంత మీరు ఇబ్బంది పెట్టాలని చూసినప్పటికీ కూడా మొండి ధైర్యంతో పోరాడుతున్నాడనే కదా మీ యొక్క ఆలోచన విధానము. నిన్నటికి నిన్న చూడండి, బాధ్యత కలిగిన కేంద్ర మంత్రి శ్రీనివాస్, బీజేపీకి సంబంధించిన వ్యక్తి, కారుమూరు నాగేశ్వరరావు గారిని ఉద్దేశించుకుంటూ ఒరే పిచ్చన డాష్గా అంటూ కాళ్ళు చేతులు నరుకుతాం ఎక్కువ మాట్లాడతాయని పబ్లిక్ స్టేజుల మీద నుంచి మాట్లాడుతున్నారంటే ఇట్లా బాధ్యత కలిగిన వ్యక్తులు వీళ్ళ మాటలకు స్పందించని ప్రజా సంఘాలు మిన్నకుండిపోతే, ఈ యొక్క హ్యూమన్ రైట్స్ అనే వ్యవస్థలు పట్టించుకోకుండా పోతే, బాధ్యత కలిగిన జర్నలిస్టులు ఇది తప్పు అని చెప్పి ఖండించకుండా పోతే ఖచ్చితంగా మేము మాట్లాడాల్సి వస్తుంది.
మేము మాట్లాడాల్సి వస్తుంది. బాధ్యత కలిగిన ప్రజా సంఘాలు నిమ్మక నీరెత్తినట్లు ఎందుకున్నాయి ఈ మాటలు చూస్తూ? అలాగనే బాధ్యత కలిగిన టీవీ ఛానల్స్ ఈ మాటలు తప్పు అని ఖండించకుండా ఎందుకు నిమ్మక నీరెత్తినట్టున్నాయి? ఏ మీకు బాధ్యతలు లేవా? ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మాత్రమే బాధ్యతగా మసులుకోవాలి, బాధ్యతగా మాట్లాడాలా? మీకు లేదా బాధ్యత? న్యూస్ ఛానల్స్కి లేదా? లేకపోతే ప్రజా సంఘాలకు లేదా? లేకపోతే సిపిఎం, సిపిఐ లాంటి పాపము చరిత్ర కలిగిన పార్టీలకు బాధ్యత లేదా? అదే లేకపోతే గనక హ్యూమన్ రైట్స్కు బాధ్యతలు లేవా? ఎన్ని వ్యవస్థలు ఉన్నాయి ఖండించడానికి? మీరందరూ ఖండించకపోగా ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ తిరగబడడం నేర్చుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇప్పుడు వీళ్ళందరూ బాధ్యతలు గుర్తు చేస్తున్నారనమాట. ఈ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మీరు స్పందించలేదు కాబట్టే కదా మేము తిరగబడడం నేర్చుకుంటున్నాం. గత 10 నెలల నుంచి వస్తున్న తీరుతెన్నులు చూస్తున్నారా? ఎక్కడైనా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని ఎంత మందిని చంపుతున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రషీద్ హత్య దగ్గర నుండి తీసుకుంటే ఇప్పటిదాకా కూడా ఎన్ని నెలలు ఓపిక పట్టారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు? మీరు ఇన్ని దారుణాలు చేస్తున్నప్పటికీ, ఇన్ని మాటలు మాట్లాడుతున్నప్పటికీ, ఇంత కక్ష సాధింపు చర్యలు చేపడుతూ అరెస్టులు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఏ ఒక్కరి మీదైనా చేయి చేసుకోగలిగారా? లేదుగా. చూశారు, ఓర్చారు, ఇప్పుడు స్టార్ట్ చేశారు దాడి చేయడం. ఇటువంటివి జరగకూడదనే ముందుటి నుంచి కూడా లా అండ్ ఆర్డర్ దెబ్బ తింటుంది ఆంధ్ర రాష్ట్రంలో, మీరు స్పందించండి, ప్రజల వైపు నుండి మాట్లాడండి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్పు చేసినా, లేదు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు తప్పు చేసినా కూడా చర్యలు తీసుకోండి. ఆంధ్ర రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనేసి మొత్తుకుంటూ మొత్తుకుంటూ ఎన్ని వీడియోస్ చేస్తుంటాం మేము. పట్టించుకున్నారా? పోలీస్ వ్యవస్థ అయినా పట్టించుకోలేదే. ఈరోజు బీజేపీ సెంట్రల్ మంత్రి శ్రీనివాస్ గారి మాటలు చూస్తే కనుక ఇటువంటి బాధ్యత కలిగిన వ్యక్తులు ఇటువంటి లాంగ్వేజ్ యూజ్ చేస్తూ, కేంద్ర మంత్రి ఈ పచ్చ ఛానల్లో మీరు చూడండి, 2014 నుంచి కూడా ఈ పచ్చ ఛానల్లో చూస్తే ఒక కోట్ వేస్తారు, ఒక మేధావికి కూర్చోబెడతారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని, ఆ పార్టీని, ఆ నాయకుల్ని ఉద్దేశిస్తూ వాడు వీడు అంటూ ఎంత నీచాతి నీచంగా, ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడుతూ వచ్చారో, ఆ వీడియోస్ ఏ విధంగా సర్క్యులేట్ చేసుకుంటూ వస్తున్నారో, ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఇప్పుడు మాట్లాడిన మాటలు తీసుకొచ్చి పెట్టడం కాదు. 2014 ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది రికార్డెడ్గా ఉన్నాయి కదా, తీసుకురండి బయటికి. మీరు మాట్లాడారు, మేము మాట్లాడాల్సి వచ్చింది.
ఇన్ని సంస్థలు విని కూడా నిమ్మక నీరెత్తినట్లు ఉంటే ఓపిక పట్టి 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 లాస్ట్కు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడాల్సి వచ్చింది. ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు మాట్లాడిన మాటలను మీరు ఏ పెద్ద ఎత్తున ఇంకా సర్క్యులేట్ చేస్తూ వచ్చారో, అంతకుముందు మీరు మాట్లాడిన మాటల్ని పాపం ఏ విధంగా దాచేశారో అవి తెలియక కదా ప్రజలు మీ మీద జాలి చూపింది, మీ మాటల మీద జాలి చూపించింది. అంతెందుకు, జాతీయ స్థాయి జర్నలిస్టులు కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి అలాగనే పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమని రాస్తున్నారు? స్వార్థం కోసము ఎంతటికైనా తెగిస్తారు వీళ్ళు, ఎంతకైనా మాట్లాడతారు, ఎవరినైనా వాడుతారు కరేపాకు లెక్కన, ప్రజల్ని ఏ విధంగా అయినా వీళ్ళ మాటలతో మెప్పించగలరు. ఇటువంటి దరిద్రపుకొట్టు రాజకీయాలు చేసే వ్యక్తులు అరుదుగా ఉంటే అందులో మొదటి స్థానము చంద్రబాబు నాయుడు గారిదే అని ఒక జాతీయ జర్నలిస్టు రాసిన ప్రచురణ చూస్తే తెలుస్తుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, అధికారం చేపట్టాలి అనుకున్నారో ఎన్ని అడ్డమైన దారులు తొక్కడమే ఆయన సిద్ధాంతం అని కూడా ఆ యొక్క ప్రచురణలో ప్రచురించడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఎన్టీఆర్ గారి ఎపిసోడ్ దగ్గర నుంచి లక్ష్మీ పార్వతి గారిని ఏ విధంగా వాడుకున్నారు, అటు అంతకు ముందు ఒక సినీ నటిని ఏ విధంగా వాడుకున్నారు, అటు తర్వాత ఇంకా చెప్పనక్కర్లా షర్మిలమ్మను ఇంకా సునీతను రాజకీయాలకు ఎలా వాడుకున్నారు అనేది ఇక తెర మీద ఉన్నదే. ఈయన చేస్తున్న అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి మీదన, గొడ్డలిపోటని, కోడికత్తి అని, గులకరాయి అని, ఇటువంటివన్నీ ఏవైతే ఇప్పుడు తప్పుడు ప్రచారాలు చేస్తూ వచ్చాడో ఈ యొక్క రాజకీయాల కోసం తన ఎన్నికల్లో, మరి ఇప్పుడు ఒకటైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీద చేసిన అలిగేషన్ ఒకటన్నా నిజమని నిరూపించండి అని అంటే ఇప్పుడు దాకా నిరూపించడానికి ఈయనకు టైం లేదు. ఒక అబద్ధాన్ని మాత్రము జనాల్లోకి పంపించడానికి కొన్ని వ్యవస్థలు పనిచేసుకుంటూ ఈయనకు సపోర్ట్ చేస్తున్నాయి అనేది కూడా మేం చెప్పడంలే, ఆ జాతీయ స్థాయి జర్నలిస్టు చెప్తున్నదే, కొన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయి ఈయన కోసము అని. ఇంత నీచాతి నీచంగా నాయకులు తయారైతే ఇంకా వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా అటువంటి నీచానికి దిగజారిపోతున్నారు. కాబట్టే ఒక క్రిమినల్కి, ఒక తప్పుడు కూతలు కూసేటోడికి ఇక సపోర్ట్ చేసుకుంటూ ఆ మాటలను ఇంకా స్వాగతిస్తూ ఒక పైశాచిక ఆనందంలోకి వెళ్తున్నారు అంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. వీళ్ళ ఇంటెన్షన్ అంతా ఒకటే, వీళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రి కావడం తప్ప ఇంకొక వ్యక్తి అవ్వకూడదు. మరొక వర్గానికి సంబంధించిన వ్యక్తి గనక ముఖ్యమంత్రి అవ్వాలని ప్రయత్నించినా కూడా వీళ్ళు ఓర్వలేరు. ఏ స్థాయిలో క్యారెక్టర్ అసాసినేట్ చేసి పడేస్తారు అని అంటే ఇంకా చెప్పనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి తట్టుకొని నిలబడగలుగుతున్నారు వీళ్ళ యొక్క ఆగడాలకు, వీళ్ళ యొక్క దాష్టికాలకు, వీళ్ళ యొక్క దారుణాలకు. ఆ మనిషి లొంగకుండా ధైర్యంగా నిలబడుతున్నారు కాబట్టే ఇంతగా టార్గెట్ చేస్తున్నారు. అంతెందుకు, చిన్న లాజిక్ తీసుకోండి.
కొన్ని టీవీ ఛానల్స్ తీసుకున్నా, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తీసుకున్నా, అలాగే కొంతమంది మేధావులు తీసుకున్నా, లేదు వీళ్ళ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు తీసుకున్నా, మంత్రులు తీసుకున్నా, ఎంపీలు తీసుకున్నా, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, వీళ్ళందరూ కూడా ఎవరి కోసం పనిచేస్తున్నారు? ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి గురించి పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ కూడా ఈ బాధ్యత కలిగిన న్యూస్ ఛానల్స్ అధికార పక్షాన్ని నిలదీస్తున్నా అంటే కాదు. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ కూడా లైవ్లు వెళ్తూనే ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్ అని అంటే గనక మరి ఒకసారి ఆలోచించుకోండి, ఎంత దారుణాతి దారుణంగా ఇక జగన్మోహన్ రెడ్డి గారిని డీఫేమ్ చేసి చూపించాలి జనాలకు అని చెప్పి వీళ్ళ విశ్వ ప్రయత్నాలు ఏ స్థాయిలో ఉన్నాయో. వీళ్ళకు ఫండ్స్ రేస్ చేస్తుంది కూడా ఎన్ఆర్ఐసే. ఒక కాల్ సెంటర్నే నడుపుతున్నారు వాళ్ళ పార్టీ కోసం డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి విదేశాల్లో. ఆ యొక్క ఫండ్స్ ద్వారానే ఈ ఛానల్స్ని, ఇటువంటి లత్కోరెదవల్ని వీళ్ళు వదులుతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అంటే ఇక ఆలోచించండి, ఎవరు paytm బ్యాచ్లు, ఎవరు paytm కుక్కలు అనేసి. వీళ్ళు కదా paytm కుక్కలు, నిజానికి ఆధారాలతో సహా ఉన్నాయి కదా. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు చూసే ఉంటారు ఒక ఆవిడ ఏ విధంగా మాట్లాడిందో. ఇప్పుడు మీమ్స్కి వాడుతున్నారు ఆమె గొంతు, ఆ మహాతల్లి, ఆ దరిద్రురాలు. ఆ మాట మీరు కూడా చూసే ఉంటారు. ఒక గన్నిస్తారా, కాల్చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ ఛానల్కి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఆమెను అడుగుతున్నాడో ఆ వ్యక్తి అయినా ఆ మాట అనకూడదు, తప్పు అని చెప్తున్నాడా అంటే లేదే. అది బాగా మీమ్స్లోకి వచ్చింది, ఇప్పుడు మీరు చూసే ఉంటారు. ఆమెని ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడేమన్నా బాధ్యతగా ఇటువంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పేసి ఏమన్నా ఖండిస్తున్నాడా? బాధ్యత కలిగిన పచ్చ ఛానల్లో ఎన్నోసార్లు మాట్లాడుంటారు, ఖండించారా? లేదుగా. ప్రజా సంఘాలు ఖండికపోగా, ఇటువంటి వాళ్ళని అరెస్టు చేయకపోగా, ఇంకా ఎంకరేజ్ చేస్తూ వస్తూ దినదినానికి ఇంకా దినాభివృద్ధి చెందుతూ ఉంటే ఇటువంటి జనాలు ఇప్పుడు కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడాల్సి వచ్చింది. బాధ్యత కలిగిన కొన్ని వ్యవస్థలు ఇటువంటి మాటలు చూసి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటే నోరు పడిపోయేసేసి అప్పుడు కొడాలి నాని అన్న కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, అలాగే రోజమ్మ గారు కావచ్చు, అప్పటి నుంచి తిరగబడ్డం నేర్చుకున్నారు. మీరు చెప్తుంది చాలా అబద్ధం అమ్మా, మాట్లాడింది మీరే. పాపము శుద్ధపూసలు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చాలా శుద్ధపూసలమ్మ, వాళ్ళు ఏం మాట్లాడలేదు, మీరే కదా మాట్లాడింది అంటే 2014 నుంచి కూడా ప్రతిదీ రికార్డెడే, మీరు ఒకసారి చూడండి వీడియోస్. అలాగనే 2014 సంబంధించి అసెంబ్లీ సెషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అసెంబ్లీ సెషన్స్ సంబంధించిన విజువల్స్ మీరు చూడండి, ఉన్నాయి. ఇంకా కూడా ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీ సాక్షిగా ఎంత అవమానకరంగా మాట్లాడారు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అనేది మీరు చూడండి. అంతకుముందు కొడాలి నాని గారు ఎక్కడైనా మాట్లాడారా? లేదు రోజమ్మ ఎక్కడైనా మాట్లాడిందా? లేదు అంబటి రాంబాబు గారు ఎక్కడైనా మాట్లాడారా? అంతకు ముందు నుండి చూడండి, ఎందుకంటే మాకు మాట్లాడే అవకాశమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే జైల్లో పెట్టేశారో పార్టీ అనౌన్స్ చేసినాక మాట్లాడే అవకాశమే లేదు ఎవరికి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వచ్చి 60 సీట్లు గెలుచుకొని తను అసెంబ్లీలో అడుగు పెట్టారో అప్పటి నుంచి కూడా 63 మంది ఎమ్మెల్యేలను గుంజేసుకున్న వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఎంత నీచానికి నీచంగా మాట్లాడారు అనేది 2014 అసెంబ్లీ క్లిప్పింగ్స్ మీకు చూస్తే తెలుస్తుంది. ఇంతకంటే ఆధారాలు ఇంక ఉండవు. ఒక భువనేశ్వరి గారినే మాట్లాడేసరే మాట్లాడేసరే అని కాదు, అసెంబ్లీ సాక్షిగా ఎవరు ఎన్ని మాటలు అన్నారు, విజయమ్మ గారిని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, ఆ యొక్క విజువల్స్ చూస్తే ప్రతి ఒక్కరికి క్లారిటీ వస్తుంది. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.